నెల్లూరు జిల్లా సంగం మ‌సీదు సమీపంలో ఉన్న శ్రీనివాస ప్రథమ చికిత్సాలయంలో P M P doctor Jaganmohan Madala multi speciality hospital ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ముందుగా డాక్టర్లను సన్మానించారు. ఈ వైద్య శిబిరంలో డాక్టర్ మాదాల వెంకట తరుణ్, డాక్టర్ దుగ్గబోయిన వెంకటేశ్వర్లు పాల్గొని ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఇలాంటి వైద్య శిబిరాలు గ్రామీణ సమీపాల్లో మరెన్నో ఏర్పాటు చేస్తామని తెలిపారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ తరుణ్. ఈరోజు సంగం పరిసర ప్రాంత ప్రజల కోసము మన జగన్ గారి హాస్పిటల్లో ఉచిత వైద్య శిబిరము మాదాల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. నా పేరు doctor Tarun, general and laparoscopic surgeon. ఈరోజు మనం గ్యాస్ ట్రబుల్కి సంబంధించిన ఇబ్బందులకి, కడుపు నొప్పి, ఇంకా పైల్స్ అలాంటి సర్జికల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి అవేర్నెస్ క్యాంప్ లాగా పెడుతున్నామండి. అండ్ మన హాస్పిటల్లో వెంకటేశ్వర్లు సార్ అని ఉన్నారు. ఆ సార్ ఏంటంటే రుమటాలజిస్ట్. ఆ కీళ్ళవాతాలు, కాళ్ళు నొప్పులు, ఆ మోకాళ్ళ నొప్పులు, దానికి సంబంధించిన ఆ ఇబ్బందులకు కూడా ఉచితంగా వైద్యం అందించడం జరుగుతుంది. మరియు ఆ ఉచితంగా మనకి మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా ఈరోజు ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా పాల్గొన్నారు. అంటే పేషెంట్స్కి వైద్యం ఇవ్వడం జరిగింది. ఇలాంటి క్యాంప్స్ ఫర్దర్గా ఇంకా పరి అంటే మిగిలిన ప్రాంతాల్లో కూడా పెట్టాలని అనుకుంటున్నామండి. Thank you.
Hi Nellore, please subscribe to N three T V.
వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడతడు. వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు.
జన్మదిన శుభాకాంక్షలు. అభివృద్ధికి ట్రేడ్ మార్క్, సంక్షేమానికి అడ్రస్, నవ్యాంధ్ర రథసారథి, పరిపాలనా దక్షుడు, రాజకీయ దురంధరుడు, స్వాప్నికుడు, సాధకుడు, మా ప్రియతమ నేత పూజ్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ బీదా రవిచంద్ర యాదవ్, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఎమ్మెల్సీ.